ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఓం నమః శివాయ. స్నేహితులారా, ఈ జ్యోతిష్యానికి స్వాగతం. ఈ రోజు మీ రాసులు ఏమి చెప్తున్నాయి? మీ రోజు ఎలా ఉంటుంది? ఈ రోజు శుభకరమైన ఆలోచనలతో ప్రారంభిద్దాం. ఏది చేయాలనుకుంటున్నావో ఈ రోజే చేసే. రేపు అనేది రేపటి కోసం వేచి ఉంది. ఎలాంటి ఫలితం కావాలో అలాంటి కృషి చెయ్యి. సమయం గడిచిపోతుంది, కలలు చెదిరిపోతాయి, మనుషులు దూరం అవుతారు మరియు నువ్వు ప్రతిసారి జీవితంలో కొత్తది నేర్చుకుంటావు. తాకడం కంటే చూడటంలోనే ఆనందం దొరికితే అదే ప్రేమ. నేను అలసిపోయాను అని ఎలా చెప్పగలను? ఎందరికో నేను ధైర్యాన్నిస్తున్నాను. మరియు నేటి పంచాంగం మరియు గ్రహస్థానాలు. 21 జూలై 2025 సోమవారం నాడు విశ్వశక్తి మీ చుట్టూ ఎలా ఉంటుందో తెలుసుకుందాం. శ్రావణ మాసం కృష్ణపక్ష ఏకాదశి తిథి ఉదయం 9:40 గంటల వరకు కొనసాగుతుంది. ఆ తరువాత ద్వాదశి తిథి ప్రారంభమవుతుంది. ఈ రెండు తిథులు ఆధ్యాత్మిక చింతనకు, దాన ధర్మాలకు అనుకూలంగా ఉంటాయి. రోహిణి నక్షత్రం రాత్రి 9:07 గంటల వరకు తన ప్రభావాన్ని చూపుతుంది. ఇది స్థిరత్వం, సృజనాత్మకతకు ప్రతీక. ఆ తరువాత మృగశిర నక్షత్రం ప్రారంభమవుతుంది. ఇది అన్వేషణ, కుతూహలాన్ని సూచిస్తుంది. నేటి రాహుకాలం ఉదయం 7:36 గంటల నుండి 9:15 గంటల వరకు. ఈ సమయంలో ముఖ్యమైన పనులు వాయిదా వేయడం చాలా మంచిది. నేటి మంచి ముహూర్తం మధ్యాహ్నం 12:06 గంటల నుండి 12:55 వరకు. ఇది రోజుల్లో అత్యంత శుభ సమయం. ఏ పని ప్రారంభించినా విజయవంతమవుతుంది. మరియు గ్రహస్థానాలు. ఈ రోజు చంద్రుడు వృషభ రాశిలో సంచరిస్తాడు. వృషభం చంద్రునికి ఉన్నత స్థానం కాబట్టి మీ భావోద్వేగాలు స్థిరంగా, సౌకర్యవంతంగా ఉంటాయి. సౌందర్యం, కళల పట్ల ఆసక్తి పెరుగుతుంది. సూర్యుడు కర్కాటక రాశిలో ఉంటాడు కాబట్టి ఇది కుటుంబం, ఇంటి పట్ల దృష్టిని పెంచుతుంది. మీ వ్యక్తిగత జీవితానికి ప్రాధాన్యత ఇవ్వడానికి ఈ సమయం అనుకూలం. మీ అందరికీ శ్రావణ రెండవ సోమవారం మరియు కామిక ఏకాదశి శుభాకాంక్షలు. శివయ్య ఆశీస్సులు మీపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. తులారాశి వారి దినఫలం. తులారాశి వారైన మీకు ఈ రోజు ఒక మిశ్రమ అనుభూతి అందిస్తుంది. మీ విస్తృతమవుతున్న పరిధి, కొత్త ఆలోచనలు మీకు ఎంతో సంతోషాన్ని ఇస్తాయి. కానీ మీ కుటుంబ సభ్యులకు మాత్రం ఇది కాస్త నిరాశను కలిగించవచ్చు. బహుశా మీ కొత్త లక్ష్యాలు వారికి అలవాటైన మార్గాలకు భిన్నంగా ఉండవచ్చు. మీరు చేయాలనుకుంటున్న దానికి అంకితం అవ్వండి. మీ లక్ష్యాలను సాధించడానికి నిరంతరం కృషి చేయండి. తెర వెనుక కాకుండా మీ కృషిని అందరికీ తెలిసేలా చూడండి. అది మీకు మరింత గుర్తింపును తెస్తుంది. ఈ రోజు మీ జీవితంలోకి వచ్చే కొత్త స్నేహితుడితో మీకు విపరీతమైన అనుబంధం ఏర్పడుతుంది. ఇది మీ జీవితానికి కొత్త ఉత్సాహాన్ని, నూతన దృక్పథాన్ని తీసుకురావచ్చు. ప్రపంచిక లక్షణాలు మిమ్మల్ని ఎక్కువగా ఆకర్షిస్తున్నాయి. మీరు ఎక్కడ వెళ్ళినా ఆనందం, ఉత్సాహం గడుపుతారు. ఇటీవల మీరు సాధించిన విజయాలను స్నేహితులు, కుటుంబ సభ్యులతో పంచుకొని ఆనందించండి. అయితే జాగ్రత్తగా ఉండడం చాలా ముఖ్యం. అతిగా పార్టీలు చేసుకోవడం వల్ల ప్రమాదాలు లేదా దొంగతనాలు జరిగే అవకాశాలైతే ఉన్నాయి. మీ సరదాల విషయాల్లో కొంచెం అదుపు పాటించండి.
నిన్న నేను పోరాడటానికి ధైర్యం చేశాను, ఈ రోజు నేను గెలవడానికి ధైర్యం చేస్తున్నాను. ఈ మాటలు మీ ప్రస్తుత ఆత్మవిశ్వాసాన్ని సరిగ్గా వర్ణిస్తాయి. ఈ రోజు కొత్త సంబంధాలు ఏర్పడతాయి, పాతవి మరింత బలపడతాయి. మీరు సులభంగా విజయం సాధిస్తారు. మార్గంలో వచ్చే అడ్డంకులు కొత్త అవకాశాలకు దారితీస్తాయి. ఈ రోజు మీకు అనుకూలకంగా ఉంటుంది. ఏదైనా ప్రతికూల పరిస్థితుల్లో ఓర్పుతో ఉండాలి. ముఖ్యమైన బాధ్యతలు లభిస్తే వాటిని నిర్లక్ష్యం చేయకుండా పూర్తి చేయండి. మీరు ఈ రోజు కొత్త వినోదం కోసం చూస్తున్నారు. స్నేహితులతో సరదాగా సమయం గడుపుతారు. మీ జీవిత భాగస్వామి కోరిక మేరకు వారికి షాపింగ్ చేయవచ్చు. మీ ఇంటిని పునరుద్ధరించాలని కూడా ఆలోచించవచ్చు. అయితే మీ ఆదాయాన్ని దృష్టిలో ఉంచుకొని ఖర్చులను ప్లాన్ చేయండి. ఈ రోజు మీరు మీ బంధువులను కలిసే అవకాశాలు కూడా ఉన్నాయి. కుటుంబంలో పెండింగ్ లో ఉన్న కొన్ని పనులను మీరు పూర్తి చేయవలసి రావచ్చు. స్నేహితులతో కలిసి వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. పొరుగువారు మరియు స్నేహితుల నుండి సహకారం లభిస్తుంది. ముఖ్యంగా అత్తమామల నుండి కూడా మద్దతు లభిస్తుంది. మరియు మీ ప్రేమ జీవితం. ఈ రోజు మీ ప్రేమ జీవితం ఆనందమయం. వైవాహిక జీవితంలో చిన్నపాటి అల్లర్లు, సరదాలు ఉన్నప్పటికీ మీ బంధం మరింత బలపడుతుంది. కొత్త ప్రణాళికలు మరియు కొత్త పనులను ప్రారంభించడానికి ఇది మంచి సమయం. మీలో పని చేయడానికి ఉత్సాహం నిండుగా ఉంటుంది. విజయం మీ సొంతం. కొన్నిసార్లు మీరు ఊహించని మంచి విషయాలు జరగవచ్చు. ఈ రోజు మీరు తెలివితేటలు మరియు జాగ్రత్తతో వ్యవహరించాలి. సన్నిహితులు మాటలు, చేష్టల పట్ల శ్రద్ధ వహించండి. ఇంట్లో లేదా కార్యాలయంలో కొన్ని విషయాలు దాచిపెట్టబడవచ్చు. కుటుంబ చర్చలో అపార్థాలు లేదా అపోహలు తలెత్తవచ్చు. పిల్లలు లేదా వృద్ధులకు సంబంధించిన విషయాలలో స్పష్టంగా మాట్లాడడం అవసరం. డబ్బు విషయంలో మిమ్మల్ని ఎవరైనా మోసం చేయవచ్చు. కాబట్టి పెట్టుబడులు పెట్టడం లేదా అప్పు ఇవ్వడం విషయంలో జాగ్రత్త. కుటుంబంలో భావోద్వేగ దూరం ఏర్పడవచ్చు. ఈ రోజు ఓర్పు మరియు అవగాహనతో ఉండటం మీకు ప్రయోజనకరం చేకూరుస్తుంది. పని ప్రదేశాల్లో రాజకీయాలు లేదా వెనక జరిగే సంభాషణ పట్ల జాగ్రత్తగా ఉండండి. ఒక సహోద్యోగి మీ కష్టానికి ఫలితాన్ని అందించవచ్చు. కొత్త ప్రణాళికలు, ఆలోచనలను రూపొందించే ముందు జాగ్రత్త వహించాలి. పదోన్నతి విషయాల్లో మోసం లేదా తప్పుడు వాగ్దానాలు ఎదుర్కోవచ్చు. పనులు లేదా ఈమెయిళ్లలో పొరపాటు జరగకుండా మళ్లీ తనిఖీ చేసుకోండి. వ్యక్తిగత కారణాల వల్ల కొన్ని ముఖ్యమైన పనులు ఆగిపోవచ్చు. పెరుగుతున్న ఖర్చులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. స్నేహితులతో తిరుగుతూ సమయాన్నైతే వృధా చేయవద్దు. మరియు మీ ప్రేమ సంబంధాల గురించి మరింత వివరంగా చెప్పబోతున్నాం. భార్యాభర్తలు తమ మధ్య మంచి సంబంధాలను కొనసాగించాలి. ప్రేమ విషయంలో బయటి వ్యక్తుల జోక్యం వల్ల అపార్థాలు ఏర్పడవచ్చు. ప్రేమ సంబంధాలు మరియు కుటుంబం ఈ రోజు మీ దృష్టిని ఆకర్షిస్తాయి. స్నేహితులతో మంచి సమయం గడుపుతారు. మీకు ఏది ముఖ్యమో గుర్తు చేయబడుతుంది మరియు దాని గురించి మీరు నిర్ణయాత్మక చర్యలు తీసుకుంటారు. చాలా కాలంగా మిమ్మల్ని వేధించిన ఒత్తిడి మీ భాగస్వామితో సమయం గడపడం వల్ల తగ్గుతుంది. ఈ రోజు అదృష్టంతో నిండి ఉంది. మీరు స్నేహితులు, తోబుట్టువులు మరియు భాగస్వామితో ఆనందంగా గడుపుతారు. మీ భాగస్వామిపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. వారికి మీ సహాయం అవసరం కావచ్చు. ప్రేమలో చిన్న చిన్న అల్లర్లు, ఆట పట్టించడాలు బంధాన్ని మరింత లోతుగా చేస్తాయి. మీ జీవితం ఈ రోజు కొత్త మలుపు తీసుకుంటుంది. మీ ప్రణాళికలను ఇతరులకు చెప్పడం ద్వారా విలువైన సూచనలు పొందవచ్చు. ప్రేమ ఒక సవాలు కావచ్చు, కానీ కాలక్రమేణా మీ బంధం మరింత బలపడుతుంది. మీ సంబంధాన్ని అర్థం చేసుకోండి మరియు కఠినమైన నిర్ణయాలు పెట్టుకోవద్దు.
మరియు మీ కెరియర్ గురించి మీ ఆకర్షణ మరియు నైపుణ్యం మీ అతిపెద్ద ఆస్తి. అయితే మీ స్నేహితుల సహకారాన్ని తక్కువ అంచనా వేయవద్దు. ఈ సమయంలో మీరు మీ ఆదాయంలో మరియు కెరియర్లో వృద్ధిని చూస్తారు. ఈ రోజు ఒక సమూహం లేదా క్లబ్లలో భాగం అవ్వాలని ఆలోచిస్తే ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అనుకోని గృహ సమస్యలు మీ సమయాన్ని తీసుకోగలవు. నిన్న నేను పోరాడాను మరియు ఈ రోజు నేను గెలిచాను. ఈ సామెత మీ ప్రస్తుత పరిస్థితిని బాగా వివరిస్తుంది. ఇప్పుడు మీరు ఒత్తిడితో కూడిన పరిస్థితులను ఎదుర్కోవచ్చు. అలాంటి సంబంధాలలో మీ భాగస్వామి లేదా సన్నిహితుల సహాయం తీసుకోండి. చిన్న ప్రయత్నం చేయడం ద్వారా విజయం మీ అడుగులు తాకుతుంది. గుర్తుంచుకోండి, కష్టాలే విజయానికి సోపానాలు. మీ కెరియర్ మరియు విద్య మీ ఉన్నత ఆశయం మరియు ఆలోచన ద్వారా ప్రోత్సహించబడతాయి. మీకు అదృష్ట అవకాశాలు లభించవచ్చు, కానీ విషయాలను సమతుల్యం చేయండి మరియు అతిగా చేయకుండా ఉండండి. శాంతమైన మరియు ఆలోచనాత్మకమైన మాటలతో సంబంధాలలో ఉద్రిక్తను తగ్గించవచ్చు. ఓర్పు మరియు నిజాయితీ గల సంభాషణ ద్వారా స్థిరమైన సంబంధాలను ఏర్పరచుకోవడంపై దృష్టి పెట్టండి. వ్యాపార పనులు సక్రమంగా సాగుతాయి. ఉద్యోగులతో నడుస్తున్న పాత వివాదం ముగియడంతో మీకు ఉపశమనం లభిస్తుంది మరియు మీరు మళ్లీ మీ వేగాన్ని పుంజుకుంటారు. ఉద్యోగంలో మీకు కొన్ని ప్రత్యేక బాధ్యతలు కూడా లభించవచ్చు. మరియు మీ ఆరోగ్యం అకస్మాత్తుగా ఏదైనా అనారోగ్య సంబంధిత సమస్య పెరగవచ్చు. మీ ఆరోగ్యం పట్ల అస్సలు నిర్లక్ష్యం చేయవద్దు మరియు మీ రోగ నిరోధక శక్తికి బలంగా ఉంచుకోవడానికి ప్రయత్నించండి. జాగ్రత్తగా ఉండండి. కడుపు సంబంధిత సమస్యలు వంటివి గ్యాస్ మరియు అజీర్తితో మీరు ఇబ్బంది పడవచ్చు. ఏదైనా పరీక్ష నివేదన లేదా చికిత్సలో తప్పు ఉండవచ్చు, కాబట్టి వైద్య నివేదికను జాగ్రత్తగా చదవండి. ధనియాలు మరియు ఎక్కువ నీరు తాగడం వల్ల కూడా ఉపశమనం లభిస్తుంది. మీ శరీరం ఇచ్చే సంకేతాలను నిర్లక్ష్యం చేయవద్దు. మరియు మీ చదువు మరియు విద్య విషయాలు మరియు మీ చదువు గురించి తులారాశి విద్యార్థులకు ఈ రోజు అనుకూలంగా ఉంటుంది, కానీ కొంచెం జాగ్రత్త అవసరం. మీరు పడిన కష్టానికి తగిన గుర్తింపు మరియు ఫలితం లభిస్తాయి. మీరు ఎంత శ్రద్ధగా చదువుతారో అంత మంచి మార్కులు సాధిస్తారు. ఈ రోజు మీ మనసు కొంచెం అస్థిరంగా ఉండవచ్చు. వినోదం, స్నేహితులతో సమయం గడపడం వంటివి మిమ్మల్ని చదువు నుండి దూరం చేయగలవు. మీ దృష్టిని చదువుపై కేంద్రీకరించాలి. స్నేహితులతో తిరుగుతూ మరియు వినోదంలో మీ సమయాన్ని వృధా చేయకుండా ఉండాలి. మీ లక్ష్యాలను గుర్తుంచుకోండి. వాటిని సాధించడానికి ప్రణాళికబద్ధంగా ముందుకు సాగండి. ముఖ్యంగా మీ చదువుపై మరింత శ్రద్ధ పెట్టడం చాలా అవసరం. ఏదైనా సబ్జెక్టులో బలహీనంగా ఉన్నారనిపిస్తే దానిపై ప్రత్యేక దృష్టి పెట్టండి. ఉపాధ్యాయులు లేదా తోటి విద్యార్థుల సహాయం తీసుకోవడానికి వెనుకాడకండి. కొత్త విషయాలు నేర్చుకోవడానికి, కొత్త అధ్యయన ప్రణాళికలు రూపొందించుకోవడానికి ఇది మంచి సమయం. మీ ఉన్నత ఆశయాలు మరియు ఆలోచనలు మీ విద్యకు ప్రోత్సాహాన్ని ఇస్తాయి. మీకు విద్యకు సంబంధించిన అదృష్ట అవకాశాలు లభించవచ్చు. అవి స్కాలర్షిప్లు కావచ్చు లేదా ఒక మంచి కోర్సులో ప్రవేశం కావచ్చు. వాటిని సద్వినియోగం చేసుకోండి. చదువుతో పాటు మీ మానసిక మరియు శారీరక ఆరోగ్యం కూడా చాలా ముఖ్యం. అతిగా ఒత్తిడికి లోనవ్వకుండా బ్యాలెన్స్ గా ఉండండి. చిన్నపాటి విశ్రాంతి, వ్యాయామం మీకు సహాయపడతాయి. అనుభవం ఉన్న వారి నుండి మార్గదర్శకత్వం తీసుకోవడం చాలా మంచిది. మీ కెరియర్ మరియు విద్యను పెంపొందించుకోవడానికి వారి సలహాలు ఉపయోగపడతాయి. మరియు నేటి పరిహారం గురించి తెలుసుకుందాం. ఈ రోజు మీరు రుద్రాక్ష బియ్యం మరియు మిఠాయిని దానం చేయండి. ఇది మీకు శుభప్రదంగా ఉంటుంది. జీవితంలో ఎల్లప్పుడూ సానుకూల దృక్పథంతో ముందుకు సాగండి. ఈ రోజు శుభప్రదం కావాలని కోరుకుంటున్నాను. తులారాశి వారు ఎప్పుడు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి వీడియో కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.